మన ఛానల్ మానిటైజేషన్కి చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. సో మీలో ఇంకెవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా చేసేసుకోండి. మీకు ఎలాంటి టైప్స్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ కూడా చేయండి. ఇంకా ఈ వీడియో చూసిన వాళ్ళు నాలాగే ఎవరైనా రిలేటెడ్గా ఉంటే కామెంట్ అయితే చేయండి. నేను ఫస్ట్ టోనింగ్ చేసుకున్నా కదా, టోనింగ్ చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్ అప్లై చేసుకుందామని చూసిన, అది ఎంతసేపటికి ట్రై చేసినా రాలేదు. ఇంకా నేను ఏం చేసిన అంటే కట్ చేసి అందులో కొంచెం ఉంటే వాడుకుంటున్నా. నిజానికి నాకు నా దగ్గర ఎన్ని బాటిల్స్ ఉన్నాయి, ఎంటీ అయిన బాటిల్స్ నాకు అస్సలు పడేయాలనిపించదు. ఎందుకో అది పడేస్తుంటే అబ్బా ఇందులో కొంచెం ఉంది పెట్టుకోవచ్చు కదా అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అందుకనే ఇంకా లాస్ట్ ఎండింగ్లో కట్ చేసి మరీ యూజ్ చేసుకుంటా. ఇంకా నిన్న మామ ఊరికెళ్ళిండు అని చెప్పిన కదా, అక్కడైతే మా బేస్మెంట్ లెవెల్ ఇంకా ఫస్ట్ లెవెల్ అయితే ఫినిషింగ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే మన గవర్నమెంట్ నుండి ఇల్లు శాంక్షన్ అయింది కాబట్టి వాళ్ళు చెప్పిన ప్రాసెస్లోనే మనం అన్నీ చేసుకోవాలి. అమ్మయ్య ఫైనల్గా అయితే ఇంకా బేస్మెంట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా సెకండ్ లెవెల్ అది నెక్స్ట్ వీక్ నుండి స్టార్ట్ చేస్తామని చెప్పారు మేస్త్రీలు. వాళ్ళు కొంచెం ఇప్పుడు వర్క్లో ఉన్నారని చెప్పేసి.